అనిత, తలపై మాత్రం తీసుకొచ్చాను, కొంచెం తలుపు తీస్తారా?
నో, నాకొద్దు.
అర్జున్, అశోక్ ఏదైనా అయిందంటే నీ మెదడు చెదిరిపోతుంది.
చిన్న మెదడు.
ఏ ఎగతాళా?
అర్జున్, అనితకేం కాదు, నన్ను నమ్ము.
అచ్చి, ఇంత జరిగిన తర్వాత కూడా నమ్మమంటావా? ఆ మ్యాంగో గాడికి ఫోన్ చేసి అనిత నేను చేయొద్దని చెప్పు.
Arjun, don't be stupid.
Phone చేయరా.
అనిత, తలుపు తీ.
మాయా, అర్జున్ని చంపాయి.
చిక్కిందా? ముందు ఫోన్ చేయి.
Maya, shoot.
Maya,
Maya, kill him.
Sala! Come on, quick, take him. ఏయ్ అనిత, తెరు.
Relax, relax, relax.
Move, move. Come on fast, come on fast. Freeze, freeze, don't move.
నీలాంటి వాళ్ళకి ఇదేరా అంతం.
ఇది అంతం కాదురా, ఆరంభం.
సార్, నేను ఒక ఆర్డినరీ పర్సన్ ని, వాళ్ళగా దగులుబాజీ వేదవని కాదు. నాకెందుకు సార్ బేడీలేసి కూర్చోబెట్టారు?
అనితను బంధించి నన్ను బెదిరించి అన్ని తప్పులు చేయించాడు సార్. వాడు బాంబులు పెట్టింది, హత్య చేసింది అన్ని వివరంగా చెప్తాను సార్. వాడిని ఊరికే వదలకండి. ఈ ఎన్కౌంటర్ గింకౌంటర్ ఏదో ఒకటి చేసి చంపేయండి. You just kill him. Sir, వాడితో పాటు మాయా అని ఓ అమ్మాయి ఉండాలి, దాన్ని పట్టుకున్నారా?
త్వరలో పట్టుకుంటాం.
సార్ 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 అనిత ఎక్కడ sir?
She safe.
Sir మీరు పర్మిషన్ ఇస్తే నేను తను చూడాలి ప్లీజ్. I'm so sorry రా బేబీ.
కూడానే ఉన్నావుగా, చివరి వరకు దాచిపెట్టావు. చెప్పుండొచ్చుగా, నన్ను చంపేస్తుండేవాళ్ళు.
బేబీ అర్థం చేసుకోకుండా మాట్లాడకు. నేను చెప్పుంటే నేను చంపేసి ఉండేవాళ్ళు. నేను ఎంత ట్రై చేశాను, బోల్డ్ హింట్స్ ఇచ్చాను. నువ్వే వాళ్ళు చాలా మంచి వాళ్ళు, సో స్వీట్ సో స్వీట్ అన్నావు. నేను ఇంకేం చేయగలను baby?
Okay baby, I'm really sorry. Okay, ఇక మనం ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోదాం సరేనా?
బేబీ అంత సడన్ గా వెళ్ళిపోవటం కుదరదు baby. Come sit here. Listen, Ashok against గా అప్రూవల్ గా మారతానని పోలీసులతో చెప్పాను. వాళ్ళంతమందిని పట్టిస్తే గానీ మనం ప్రశాంతంగా ఉండలేం. Yeah, who's this? Hey Maya, Maya, hey Maya, don't.
move. Maya, అరవకు. ఎవరిని రా పట్టించావు? తప్పు చేశా. అశోక్ చెప్పినప్పుడే నిన్ను చంపేసి ఉండాలి.
నేను కూడా తప్పు చేశాను. ఆ రోజు వాడిని పోలీసులకు అప్పగించకుండా అప్పుడే చంపేయాల్సింది.
ఏయ్, అశోక్ గురించి నీకేం తెలుసు?
ఊరికే తెలుసు, వాడెంత కరుడు కట్టిన తీవ్రవాదం, డబ్బు పిచ్చి పట్టిన third rated criminal. He's a bloody killer.
అహచి, నోర్మోయ్. అతనికి జరిగిన దారుణం ఏమిటో, అన్యాయం ఏమిటో నీకు తెలీదు. ద్రోహం వల్ల ఏర్పడిన గాయం నీకు తెలీదు. చచ్చి బతకడం అంటే ఏంటో నీకు తెలీదు. అస్సలు అశోక్ ఎవరో నీకు తెలీదు.
మన దేశం మీద కక్షగట్టి తీవ్రవాదులు విధ్వంసక చర్యలకు పాల్పడుతున్నప్పుడు ముంబై పోలీస్ ప్రత్యేకంగా ఏర్పరిచిన విభాగమే యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ఏటీఎస్. తమ సాహసంతోనూ చాతుర్యంతోనూ లయన్స్ లిబరేషన్ గ్రూప్ లీడర్ దురానీని పట్టుకోవడమే కాకుండా బడిలో అంతమంది పిల్లల్ని తమ ప్రాణాలకు తెగించి రక్షించారు మన assistant commissioner of police Sanjay and bomb squad specialist Ashok.
ये बटन दबते ही मैं तो मरूंगा, साथ में तुम भी मरोगे और इन सारे बच्चों के चिथड़े उड़ जाएंगे।
పరిస్థితి ఏంటి?
వాడలా చేస్తే చుట్టుపక్కల మూడు వందల కిలోమీటర్ల వరకు అంతా బూడిదవుతుంది, ముక్కలు ముక్కలవుతారు.
వాడిని ప్రాణాలతో పట్టుకోవాలి.
ए, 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 आपस में क्या बात कर रहे हो? मुझसे बात करो, मुझसे बात करो।
సంజయ్, పచ్చ ఎరుపా?
ఏయ్, బాంబు ఎక్స్పర్ట్ నువ్వా నేనా?
భయం వేస్తుందా?
నేనెందుకు భయపడాలి? నాకంటే నా ప్రాణం గురించి భయపడే నువ్వు పక్కనున్నప్పుడు నువ్వు తప్పుగా కట్ చేయవు. Go ahead.
Red నా గ్రీన్ Then blue it is.
मरोगे तुम सब, मरोगे मेरे साथ यहीं पे।
ఏంట్రా వీడు అరుస్తున్నాడు? నాలుగు కట్ చేయమంటావా?